హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు రెండు రకాల ఎగ్ పచ్చళ్ళు అయితే చూపిస్తున్నాను. ఈ రెండు రకాల పచ్చళ్ళు దేని టేస్ట్ దానికే అండి, రెండు వేరే వేరే టేస్ట్లు ఉంటాయి. చాలా కమ్మగా ఉంటుంది. ఇది మనకు త్రీ మంత్స్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను ఎగ్ పచ్చడి చేసుకోవడానికి ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత పక్కకి ప్లేట్లకు తీసుకొని అదే ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ధనియాలు, ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నా. ఇవి కూడా కొద్దిగా వేగాలి, మాడకుండా చూసుకోవాలండి మనం వేసుకున్నవన్నీ కూడా. ఇంకా ఆ మసాలా దినుసులన్నీ మనకి చల్లారిన తర్వాత అయితే పొడి చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక టెన్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకున్నాను. ఇంకా వీటికి కటింగ్స్ ఇస్తేనే మనకి బాగుంటుంది పచ్చడిలోకి కాబట్టి నేను ఫోర్క్ స్పూన్తో ఇట్లా ఇస్తున్నాను. లేదు అంటే చాకు తీసుకొని ఘాట్లు కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం వేగే వరకు అయితే వేయించుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీ చేస్తుంటే కనుక ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇవి వేగడం కూడా కొద్దిగా వేగాలండి, మొత్తం కలర్ చేంజ్ కావాలి. అంటే మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నప్పుడు ఎగ్ కలర్ బాగా చేంజ్ అయ్యి కొంచెం ఫ్రై అయ్యేటట్టు చేసుకోవాలి ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటప్పుడు. ఇక్కడ నేను చేసింది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను కొద్దిగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఆయిల్లోకి వన్ కప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రీసెంట్గా మనము నూరు పెట్టుకుందైనా పర్వాలేదు, లేదంటే ఫ్రెష్గా వేసుకున్నా పర్లేదు. కానీ చాలా రోజుల క్రితం మన నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఈ పచ్చడిలోకి వాడొద్దు. నేను ఒక ఫోర్ డేస్ క్రితం అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ప్రిపేర్ చేసుకున్న దాన్ని అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. మనకి ఫ్రై అయింది అనుకున్నప్పుడు మట్టుకే ఇక్కడ చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను ఒక కప్పు నిండా. ఇంకా వేసుకున్న తర్వాత ఇది కూడా మనకి చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, మనకు తెలిసిపోతుందండి. సో మనకి ఫ్రై అయింది అనుకున్నప్పుడు ఇక్కడ నేను ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పొడులు ఉంటాయి కదా, అవి వేసుకున్నా. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నా అండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే మసాలా పొడి అనేది వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు పేస్ట్ మనకి ఆయిల్లో ఫ్రై అయిందంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ కప్ వేసుకున్నాను, వన్ కప్ అయితే కారం పొడి వేసుకుంటున్నా. ఇంకా కావాలి అనుకుంటే మనం పచ్చి ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి పసుపు అనేది ఇష్టం అండి, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. ఒక స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు కారం పొడి వేయకండి, నల్లగా అయిపోతుంది పచ్చడి. తక్కువ క్వాంటిటీ అయినా ఎక్కువ అయినా కూడా నల్లగా అయితే అది ఏంటో తినబుద్ధి కాదు, కొంచెం కలర్ మంచిగా కనబడితేనే బాగుంటుంది కదా. ఇంకా తర్వాత అయితే ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్ చెప్పాను కదండి, ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఇంకా కొంచెం కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇంకా పచ్చడి అయిపోయింది రెడీ అని అనుకోకండి, నేను ఇంకొక ఇంగ్రీడియంట్ కలుపుతాను. మీరు అందుకే స్కిప్ చేయకుండా చూడండి. మీరు చేసుకోవాలనుకునే వాళ్ళు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రోజు వదిలేయండి. అంటే నేనైతే ఇక్కడ ఈవినింగ్ చేసి మూత పెట్టేసి నైట్ అంతా అలాగే ఉంచేసిన, నెక్స్ట్ డే చూపిస్తాను నేను మీకు ఏం మిక్స్ చేసుకున్నా అనేది.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గిన్నెలో చూస్తుంది నిమ్మరసం. కప్పు కంటే కొంచెం తక్కువగా ఉంది, హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువగా ఉంది. నైట్ నేను అలాగే ఉంచేస్తే మార్నింగ్కి మనకి పచ్చడి అనేది ఇలా ఉంది. దాంట్లోకి నిమ్మరసం అనేది పోసుకోవాలి, గింజలు పడకుండా పోసుకోవాలి. అదేంటి చింతపండు వేసిరు మళ్ళీ నిమ్మరసం ఏంటి అనుకోకండి. ఇవి రెండు మీరు ఇట్లా మిక్స్ చేసి ఒకసారి పచ్చడి చేసుకోండి, టేస్ట్ ఎంత బాగుంటుందో మీరు తిన్న తర్వాత కామెంట్ చేయండి. ఇంకా నేను రెండు రకాల పచ్చళ్ళు చేస్తే ఫస్ట్ అయితే మా వాళ్ళు ఇదే ఉడగొట్టిరు. వన్ వీక్ కూడా రాదు మనకి, త్రీ మంత్స్ అనుకుంటాం కదా, రోజు వేసుకొని తినేస్తారు పిల్లలైనా పెద్దలైనా, అంత బాగా అయితే ఉంటుంది. ఇంకా మనకి ఇది ఏంటంటే నిల్వ పచ్చడి కాబట్టి మనం త్రీ మంత్స్ వరకు ఉంటుంది. కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీ చేసి మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. కానీ మనకి ఎగ్స్ ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి కాబట్టి ఎక్కువ ఎందుకు చేసుకున్నాడు అనేసి నేను ఇట్లా టెన్ టెన్నే చేసుకుంటాను. ఫ్రెండ్స్, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఇంకా రెండో పచ్చడి ఎట్లా చేసినానో చూపిస్తా అండి. ఇంకా ఇక్కడైతే నేను గుడ్లు తీసుకొని అన్నీ బ్రేక్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. అన్నీ పగలగెట్టుకొని ఒక గిన్నెలకు వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా పసుపు, కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి, బీట్ చేసుకోవాలి. ఇవన్నీ మనకి ఎగ్లో బాగా కలిసిపోవాలి కాబట్టి మంచిగా మిక్స్ చేసుకోండి. లేదంటే మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ తిప్పుకున్నా పర్లేదు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానికి ఆయిల్ అనేది లోపల అప్లై చేసుకోండి. తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ మిశ్రమం, అదంతా దీంట్లో పోసుకోవాలి. పోసుకొని మనము ఇడ్లీని ఎట్లయితే ఆవిరి మీద ఉడికించుకుంటామో అట్లనే స్టీమ్ చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ వదిలేయాలి. అంతలోపు ఇక్కడ నేను మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఆ పావు టీ స్పూన్ అండి మెంతులు, ఇవి కొంచెం వేయించుకుంటున్నా. ఇవి వేగిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. మెంతులు మనకి తొందరగా వేగాయి కాబట్టి నేను ముందు వేసుకున్నా. తర్వాత ధనియాలు వేసుకొని మాడకుండా చూసుకోవాలి. మాడితే దీని టేస్ట్ మారిపోతుంది, పచ్చడి టేస్ట్ కూడా మారిపోతుంది. తర్వాత ఆవాలు కూడా వేసుకున్న, జీలకర్ర ఆవాలు వన్ టీ స్పూను, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకున్న. ఇవన్నీ వేగిన తర్వాత చల్లారనిచ్చి పొడైతే చేసి పెట్టుకోవాలి. పచ్చళ్ళు రెండు దేని దానికే అండి టేస్ట్. మీకు ఏది నచ్చితే అది ట్రై చేసి చూడండి. ఎగ్ పచ్చళ్ళు చాలామంది పెట్టుకుంటూనే ఉంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కోలా ప్రిపేర్ చేసుకుంటుంటారు. నేను నేను ఎట్లా చేస్తానో అదైతే వీడియోలో చూపిస్తున్నా అండి. మేము చేసుకున్న విధంగానే మీకు వీడియోలో చూపిస్తున్నా. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేనైతే స్టవ్ మీద ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకున్నా, కావాలంటే హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఉంచుకోవచ్చు. ఇక్కడ మనం ఎట్లా తీయాలనే చూపిస్తున్నా అండి. సైడ్లు వెంబడి చాకుతో కానీ లేదంటే స్పూన్తో కానీ ఇట్లా చేసుకోండి. అంటే సైడ్ నుండి లూజ్ అయితేనే మనకి తొందరగా వస్తుంది కాబట్టి నేను ఇట్లా చూపిస్తున్నాను. కేక్ కూడా ఇట్లనే తీస్తాం కదా, కేక్ చేసుకుంటే సేమ్ కేక్ లానేనండి. ఇది కేక్ గిన్నెనే అండి. నేను ఇంతకుముందు కేక్ చేయడానికి తెచ్చుకున్న దాంట్లోనే ఇది చేస్తున్నాను. మనం ఏ గిన్నె పెట్టుకున్నా ఏం కాదండి. ఇంకా పొంగడానికి సోడా గిడ అట్లాంటివి ఏం వేసుకోవద్దండి, ఎందుకంటే హెల్త్కి సోడా అసలు మంచిది కాదు. నేనైతే ఇట్లాంటి ఎక్కువ సోడాని అసలు వాడను. దీంట్లో కూడా వంట సోడా దేంట్లో ఎక్కువ వాడద్దు. మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి.
ఇది ప్రాసెస్ మనకి ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి అట్లా బాయిల్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. రెండు విధాలుగా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నా. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీసులు కూడా ఫ్రై చేసుకోవాలి. రెండు సైడ్లు ఫ్రై చేసుకోవాలి. పీసులు అయితే కొంచెం గట్టిగానే అవుతాయి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి. మనకి ఏది ఈజీ అనిపిస్తే అది చేసుకోండి. నాకైతే ఉడకబెట్టి చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇది కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ ఫ్రై గుడ్లు ఫ్రై చేసిన దాంట్లోకి వెళ్ళి ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇది కొంచెము ఆయిల్లో ఫ్రై అవ్వాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో కాకుండా మీడియము లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది పచ్చివాసన పోయింది, ఆయిల్లో ఫ్రై అయింది అనుకున్నప్పుడే మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. దీంట్లోకైతే నేను పచ్చళ్ళల్లో కూడా నేను పసుపు వేస్తూ ఉంటా. పసుపు అనేది మన ఇష్టం అండి, నచ్చిన వాళ్ళే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నాకైతే ప్రతి దాంట్లో పసుపు వేయంది అసలు ఏందో ఏదో పసుపు అనేది నా ఫేవరెట్ అయిపోయింది అన్నట్టు. నేను పసుపు లేకుండా ఏది చెయ్యను. ఈవెన్ నేను ఇడ్లీ పచ్చడి, దోశ పచ్చడి చేసినా కూడా అందులో కొద్దిగా పసుపు వేస్తూ ఉంటాను. సో ఎవరి ఇష్టం అండి, అందుకని నేను పచ్చడిలో కూడా పసుపు అనేది తీసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ మిర్చి పౌడరు, సాల్ట్ వేసుకుంటున్నా. కారం పొడి వేసేటప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ మిక్సీ పట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకున్నా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి ఇది. ఇంకా ఈ మనకి మసాలాతోనే ఈ పచ్చడికి టేస్ట్ అనేది. దీంట్లో ఏం వేసుకుంటున్నా నేను, నిమ్మరసమా చింతపండు అని మీరు చూస్తున్నారని నాకు తెలుసండి. దీంట్లోకి మట్టుకి నేను ఏం వేస్తున్నా మీకు చూపిస్తా, ఆగండి. ఇప్పుడైతే ఎగ్ పీసెస్ వేసినాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఏది వేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? నేనైతే దీంట్లో చింతపండు వేయట్లేదు, నిమ్మరసమే పిండుకుంటున్నా. అదొక టైపు, ఇదొక టైప్ అండి. అది మనం అక్కడ నిమ్మరసము చింతపండు రెండు యూజ్ చేసి చేసినాం ఆ పచ్చడి. ఇది ఓన్లీ నిమ్మరసంతో చేస్తున్నాము. దేని టేస్ట్ దానికే. మా ఇంట్లో వాళ్ళకు నాకు అయితే ముందు మీకు చూపించాను కదా పచ్చడి, ఆ పచ్చడి అంటేనే చాలా ఇష్టము. మీకు రెండు పచ్చళ్ళు చూపించాలనుకున్నా కాబట్టి నేను ఇది కూడా చేసినా, లేదంటే అది ఒక్క పచ్చడి చేసేదాన్ని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ పచ్చడి తింటారు ఎక్కువగా మా వాళ్ళు. ఫ్రెండ్స్, నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.